Hi hello welcome to 4 Sides Entertainment. ఏ పరిశ్రమలోనైనా పెద్ద పండగ ఏదైనా వస్తుందంటే సినీ అభిమానులకు పండగే. పెద్ద పెద్ద సినిమాలన్నీ కూడా పక్కాగా సెట్ చేసుకుని ఫెస్టివల్ ఫైట్కు దిగుతుంటాయి. తెలుగునాట ప్రతి ఏడు సంక్రాంతి, దసరా, సమ్మర్ ఈ మూడు సీజన్లు భారీ సినిమాలతో నిండిపోతాయి, పోటాపోటీగా విడుదలవుతుంటాయి. ఇప్పుడు అలాంటి మహాసంగ్రామానికి కోలీవుడ్లో విజయదశమి పండుగ వేదిక కానుంది. ఇప్పటిదాకా దసరాకు హీరో సూర్య మాత్రమే బరిలో ఉంటాడని అనుకుంటే ఇప్పుడు మరో స్టార్ హీరో రంగంలోకి దిగుతుండడంతో పోరు రసవత్తరంగా మారనుంది. ఏ భాషలో అయినా ఇద్దరు స్టార్ హీరోల మధ్య పోటీ ఉందంటే ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. ఇక బాక్స్ ఆఫీస్ వారంటే చెప్పేదేముంది, మేకర్స్ కంటే ఫ్యాన్స్ హడావిడి ఎక్కువగా ఉంటుంది. మరి ముఖ్యంగా కోలీవుడ్లో ఫ్యాన్స్ వారు ఉన్నట్టుగా కంట్రీలో మరెక్కడ కనిపించదు, ఆ రేంజ్లో ఉంటుంది. మరి ఇప్పుడు దసరాకు అలాంటి వారు కనిపించేలా ఉంది. తమిళ పరిశ్రమలో దసరాకు బాక్స్ ఆఫీస్ వద్ద యుద్ధమే జరగనుంది. రజనీకాంత్ నటిస్తున్న లేటెస్ట్ మూవీ vettaiyan, సూర్య నటిస్తున్న kanguva మధ్య టఫ్ ఫైట్ జరగనుంది. ఇప్పటికే kanguva నుంచి బయటకు వచ్చిన ప్రమోషన్ కంటెంట్ సినిమాపై ఓ రేంజ్లో అంచనాలు పెంచాయి. పాన్ ఇండియా బరిలో నిలబడుతుండడంతో అన్ని ఇండస్ట్రీలు కూడా ఉత్కంఠగా వెయిట్ చేస్తున్నాయి. మూవీపై ఓ రేంజ్లో అంచనాలు నెలకొన్నాయి. భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్న ఈ మూవీలో బాలీవుడ్ లెజెండరీ యాక్టర్ అమితాబ్ బచ్చన్తో పాటు ఫహద్ ఫాజిల్, రానా నటిస్తుండడంతో సినిమాపై ఓ రేంజ్లో హైప్ నెలకొంది. దీంతో పండక్కి సూర్య మూవీకి టఫ్ ఫైట్ తప్పేలా లేదు. వాస్తవానికి ఈ సమయానికి తొలుత దేవరను తీసుకురావాలనుకున్నారు. కానీ సెప్టెంబర్ 27 కావడంతో కోలీవుడ్లో ఎన్టీఆర్ సేఫ్ జోన్లో పడ్డాడు. ఏదేమైనా ఒకే రోజు రెండు భారీ చిత్రాలు విడుదల చేయడం వల్ల కలెక్షన్లకు గండిపడే అవకాశం ఉంది. ఈ విషయంలో రెండు సినిమాలు బాక్సాఫీస్ వద్ద యుద్ధమే చేయాల్సి ఉంటుంది. ఇదే జరిగితే ఒకే రోజు రెండు సినిమాలు విడుదలై ఏది హిట్ అవుతుందో చూడాలి మరి.